హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen vlogs. Bengaluru నుండి శృంగేరికి వెళ్తున్నప్పుడు మధ్యలో కొన్ని హిస్టారికల్ ప్లేసెస్ ఉన్నాయి, వాటిని చూపిస్తాను. మొదటిగా మనకు తగిలేది హళేబీడు. ఇవి చారిత్రాత్మక కళా నైపుణ్యం కలిగిన కట్టడాలు.
కొన్ని శతాబ్దాల క్రితం రాజులు కట్టించిన కట్టడాలు ఇవి.
ఈ టెంపుల్ గురించి తెలుసుకోవాలంటే కొంతమంది గైడ్స్ కూడా ఉన్నారు. వీరు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి చెబుతున్నారు.
లోపలికి వచ్చాము. ఇది హోయసలేశ్వర దేవాలయము, అంటే శివుడు అనమాట. ఇక్కడ అర్చకులు ఉదయం ఆరు గంటలకు పూజలు చేస్తారు. మీరు కూడా చూసేయండి.
హళేబీడులో హోయసలేశ్వరుడి గుడి చూడదగిన ప్రదేశం.
చూడండి, ఇక్కడ గైడ్ చక్కగా అడిగిన క్వశ్చన్లకు ఆన్సర్ చేస్తున్నారు.
అప్పటి హోయసలులు శివుణ్ణి హోయసలేశ్వరుడు అని పిలిచేవారు.
హోయసలులు నిర్మించిన అతిపెద్ద శివాలయాల్లో ఇది ముఖ్యమైనది.
కన్నడ భాషలో హళేబీడు అంటే పాత సైనిక శిబిరం అని అర్థమంట. పదకొండవ శతాబ్దంలో ఇది హోయసలులకు రాజధానిగా ఇది రాజిల్లింది.
అప్పట్లో దీన్ని ద్వారసముద్రం అని పిలిచేవారంట. ఇది నందీశ్వరుని మట్టం అండి.
చుట్టుపక్కల ఉన్న ఆలయాలతో పోలిస్తే హళేబీడు ఆలయంలోని చిత్రాలు భారీగా ఉండటమే కాకుండా చాలా అద్భుతంగా మలిచి ఉంటాయంట. మనిషి చేతిలో రూపుదిద్దుకున్న అద్భుతమైన కళాఖండమండి.
అట్టడుగు భాగంలో లెక్కకు మించిన ఏనుగులు ఒకే వరుసలో చెక్కి ఉన్నాయి. సింహాలు, గీతలు, గుర్రపు స్వారీ చేస్తున్న వ్యక్తులు గీతలు, పురాణ ఘట్టాలు, మకరం. గోడల పైభాగంలో దేవతా స్వరూపాలు చూడవచ్చు.
ఆనాటి శిల్పులు ఒకే రాయితో ఎన్ని అందాలను రూపుదిద్దారో చూశారు కదా ఫ్రెండ్స్. హళేబీడులో ఉన్న హిస్టారికల్ ప్లేస్ని మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.